నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పోలీసుల యూనిఫామ్ ధరించి పోలీసుల వలె నటిస్తూ ప్రవాసులను బెదిరించే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే కువైట్ కోర్టులు కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నా సరే ఇటువంటి మోసగాళ్లు ఏమాత్రం తగ్గడం లేదు. తాజాగా కువైట్లోని రాహియా ఎడారి ప్రాంతంలో ఒక సిరియన్ ప్రవాసుడిని తుపాకీతో బెదిరించి లెఫ్టినెంట్ యూనిఫామ్ ధరించిన గుర్తు తెలియని వ్యక్తి కోసం పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఒక సిరియన్ ప్రవాసుడు సాద్ అబ్దుల్లా పోలీస్ స్టేషన్ కు వెళ్లి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తి తన వద్దకు వచ్చి తుపాకీతో బెదిరించి తన యొక్క కారును స్వాధీనం చేసుకొని అలాగే నన్ను నిలిపివేశాడని చెప్పేసి తుపాకీతో బెదిరించి నా యొక్క పర్సు లాక్కొని అలాగే నా యొక్క బతాకా మరియు డ్రైవింగ్ లైసెన్స్ తుంచివేసి కారుతో పారిపోయాడని చెప్పి ఆ యొక్క సిరియన్ ప్రవాసి ఫిర్యాదులో పేర్కొన్నాడు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాబట్టి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో గుర్తు తెలియని వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఎందుకంటే చాలా మంది పోలీసుల యూనిఫామ్ ధరిస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పోలీసులే ఇటువంటి వారిని నిరోధించాల్సి ఉంటుంది. ఎందుకంటే పోలీసుల యూనిఫామ్ ధరించి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్లకు సంబంధించిన ఒక కోడో లేకపోతే ప్రత్యేకమైన యూనిఫామో, అలాగే ఆ యొక్క యూనిఫామ్ కుట్టించుకున్న తర్వాత ఈ యొక్క యూనిఫామ్ ను ఎవరు ధరించకూడదని చెప్పేసి నిషేధాజ్ఞలు విధించడమో ఏదో ఒకటి చేస్తే గాని ఇటువంటి మోసాలు దోపిడీలు అయితే ఆగవు. ప్రస్తుతం ఆ యొక్క సిరియన్ ప్రవాసుడు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.